ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం. ఈరోజు నేను ఒక చెట్టు చూపిస్తున్నా, అద్భుతమైన చెట్టు. చూడండి ఎలా ఉంది అనేసి. చెట్టు లోపల ఒక గృహ ఎలా ఉంది చూసినారు కదా. ఆ గృహ లోపల ఒక నాగుపాము కానీ ఉందన్నమాట. చూడండి, ప్రవహించే ఒక నది పక్కన ఒక పెద్ద చెట్టు అన్నమాట. ఆ చెట్టు లోపల అంటే ఒక తొర్ర, అంటే ఈ తొర్రని గృహ అంటారు, తొర్ర అంటారు. చూసినారు కదా, నేను కూర్చొని సాధన చేస్తా ఉంటే ఎలా అద్భుతంగా ఉంది చూసినారు కదా. ఇలాంటి చెట్టు లోపల కూర్చొని సాధన చేస్తే అద్భుతంగా ఉంటుంది. ఎప్పుడో ఒక 3 సంవత్సరాల ముందర ఒక టైము చేసింటిని ఇక్కడ. అలాగే ఈరోజు నాకు చాలా సంతోషం కలుగుతూ ఉంది. ఎందుకంటే ఈ రోజు కానీ నేను ఒక మంత్ర జపం చేస్తూ ఉండా కాబట్టి చాలా అద్భుతంగా ఉంది. మంచి వైబ్రేషన్ ఉంటుందన్నమాట. నది పక్కన అడవి లోపల చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది. నాకైతే ఇక్కడ ఈ ప్రకృతిలో జపం చేస్తూ ఉండేదానికి నాకు చాలా సంతోషంగా ఉంది. చూసినారు కదా, పెద్ద చెట్టు అనమాట. అర్థమైందా? పక్కన నది, నది ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. కొండలు గుట్టలు ఆకాశం ఎలా ఉందో చూసినారు కదా, చాలా అద్భుతంగా ఉంటుంది. దీన్నే ప్రకృతి అంటారు. ఇలాంటి జాగాలో మనము దీక్ష చేస్తే, దీక్ష తీసుకుంటే చాలా అద్భుతమైన పాజిటివ్ అనేది ఉంటుందన్నమాట. అందుకే నేను ఎవరికైనా సరే ఇలాంటి చోట్లనే దీక్ష ఇచ్చేది, అప్పుడే మంచి వైబ్రేషన్ అనేది ఉంటుంది. ఓం నమ శివాయ. ఈ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కమెంట్.